హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ leela24 cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Tata Nexon 2019. ఓకే అన్న, ఈ వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్. నేను ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత నేను డీటెయిల్స్ చెప్తాను. పాస్. ఓకే, టైర్స్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 90% టైర్స్ ఉన్నాయన్న. ఓకే, కంపెనీ అలో వీల్స్ ఒకసారి చూసుకోవచ్చు వెహికల్.
ये लेनी एक चीज।
సారీ, ఇదేమి నేను స్క్రాచ్ అనుకున్నాను, స్క్రాచ్ కాదు, జనరల్లీ డస్ట్ అది. ఓకే, ఇంటీరియర్ చూసుకోవచ్చు, బకెట్ సీట్ కవర్స్. మనకి రికార్డింగ్ కూడా ఉంది, రికార్డింగ్ చూసుకోవచ్చు. 56,000. ఓకే, Automatic vehicle ఇది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ వచ్చేసి టాప్గా ఉందన్న. మనకి ఇంటీరియర్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. బ్యాక్ సైడ్ ఇక్కడ లైట్గా స్క్రాచ్ ఉంది, రైట్ సైడ్ బ్యాక్ ఫెండర్కి.
बिल्कुल नहीं हुए, बिल्कुल नहीं हुए।
స్టెప్నీ వచ్చేసి unused, almost new guard.
unused, Just नहीं हुए। एक घंटे की लगाई थी बस।
Under body చూసుకోండి అన్న. ఓకే, ఇది లెఫ్ట్ అండర్ బాడీ, ఇది వచ్చేసి రైట్ సైడ్. ఎక్కడ హెవీ స్క్రాచెస్ అనేది లేదు వెహికల్కి. వెల్ మెయింటైన్డ్ ఇంటీరియర్ ఇది.
ఏక్ మినిట్ సార్, బయట మే బోల్తా. ఓకే, ఇది డైరెక్ట్ పార్టీ వెహికల్ కాబట్టి కొంచెం డస్ట్ ఉంటుందన్న, చూడొచ్చు. కానీ ఇంజిన్ అయితే కంపెనీ సర్వీస్ రికార్డు, మీకు సర్వీస్ రికార్డు కూడా పంపిస్తాను ఎవరికైనా కావాలనుకుంటే. దీన్ని నిమిత్తం, ఎందుకంటే సార్ మనకి సర్వీస్ రికార్డు కూడా ప్రొవైడ్ చేశారు. దీని సర్వీస్ రికార్డు కూడా పంపిస్తా, company service record. Sir on చేస్తున్నాను చూడండి. స్టార్ట్ స్టార్ట్ కరో సార్. ఓకే. ఓకేనా, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 2019 vehicle, Tata Nexon, push button start, automatic vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీ డ్రైవర్ వచ్చేసి 50,000, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. Zero dep insurance, zero dep insurance అన్న. వెహికల్ వచ్చి సర్వీస్ రికార్డు కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే సర్వీస్ రికార్డు కూడా పంపిస్తాను, అవైలబుల్ ఉందో లేదో మీరు తీయించుకుంటానంటే సర్వీస్ రికార్డు తీయించుకోవచ్చు. బండి నెంబర్ ఉంది. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 5,65,000 చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఓకే అన్న, ఫైనల్ ప్రైస్ కావాలనుకున్నారు కింద నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇంకోసారి చెప్తాను, ఈ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 5,65,000 అడుగుతున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. సింగిల్ ఓనర్ అన్న, zero dep insurance, service record, automatic vehicle, 19 manufacturing, 19 registration. Okay, ఫర్దర్గా ఇంకా వెహికల్స్ కావాలనుకున్నా నాకు కాల్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. పాస్.